మేడం నమస్తే అండి, మీ పేరు?
ఎంవిఎల్ సుజాత అండి.
ఏం చేస్తుంటారు మేడం?
నేను హౌస్ వైఫ్.
ఎక్కడ మేడం మీది?
దుగ్గిరాల, మంగళగిరి నియోజకవర్గమేనండి.
దుగ్గిరాల, మంగళగిరి నియోజకవర్గం అండి. ఏంటి మేడం మరి లోకేష్ గారు ఇక్కడ అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరం కావస్తా ఉంది. మీ మండలంలో కానీ మీ నియోజకవర్గంలో కానీ ఎలాంటి మార్పులు మీరు గమనించారు లోకేష్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేస్తూ వచ్చిన తర్వాత?
ఫస్ట్ టైము సడన్‌గా అనౌన్స్‌మెంట్ అయిన తర్వాత సడన్‌గా వచ్చారు. చాలా తక్కువ ఓట్ల మెజారిటీతో ఓడిపోవటం జరిగిందండి. ఓడిపోయినా గానీ నా నియోజకవర్గము అనే ఉద్దేశంతో ప్రజలను అప్పటికి ఇప్పటికి అలాగే ఆదుకుంటూ వస్తున్నారు. మాకేం గవర్నమెంట్ వచ్చినందుకు రానందుకేం బాధ లేదు. గత 6 సంవత్సరాల నుంచి కూడా లోకేష్ బాబు గారు ప్రజల్ని కంటికి రెప్పలా కాపాడుతూ ఉన్నారు. ఆ 5 సంవత్సరాల కష్ట ఫలితంగానే 90,000 పైచిలుకు మెజారిటీతో మేము గెలిపించుకోవటం జరిగింది. ముఖ్యంగా మహిళలకు అన్ని విధాలా ఆదుకుంటూ ఉన్నారు. స్త్రీశక్తి పథకం ద్వారా ప్రతి గ్రామంలో కూడా ప్రతి మహిళకి కుట్టు మిషన్ ట్రైనింగ్ ఇచ్చి ప్రతి మహిళకు కూడా మిషన్లు ఇవ్వటం జరిగిందండి. అదేవిధంగా పెళ్లి జరిగిన పేద ప్రజలకు పెళ్లి జరిగిన పట్టు వస్త్రాలు, మంగళసూత్రాలు పంపించడం జరుగుతూ ఉంది. యువతకు కూడా క్రీడల పట్ల ఆసక్తి కలగాలనే ఉద్దేశంతో క్రికెట్ పోటీలు కానీ టోర్నమెంట్స్ ఇప్పుడు ప్రజెంట్ మా దగ్గర జరుగుతూ ఉన్నాయి కూడా.
ఎస్, ఓకే.
ఇంకా అనేక రకాలైనటువంటి అభివృద్ధి పథకాలు ప్రతి దానికి ప్రతి భరోసాగా నేనున్నానని ముందున్నారండి. ప్రతి ఇంటికి ఒక కొడుకుల చంద్రబాబు నాయుడు గారు ఎలాగైతే పెద్ద కొడుకుగా ఉన్నారో ఈ తరంలో బాధ్యత లోకేష్ బాబు గారు తీసుకున్నారు.
అంటే ముఖ్యంగా 2019 నుంచి 2024 వరకు ఈ కార్యక్రమాలన్నీ చేశారని చెప్తా ఉన్నారు. మరి ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తున్నారు లోకేష్ గారు ఈ కార్యక్రమాలన్నీ?
చేస్తూనే ఉన్నారండి. అది కూడా తన సొంత ఖర్చులతో చేస్తూ ఉన్నారు. ప్రతిపక్షం వాళ్ళు ఏదో గవర్నమెంట్ సొమ్ము తీసుకున్నారని తీసుకుని ఖర్చు పెడుతున్నారని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు.
అవునండి.
వాళ్ళు కరెక్ట్గా ఏం జరుగుతుందని తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది.
అంటే ఇప్పుడు మహిళలకు ఇస్తున్న మీరు ఏదైతే కుట్టు మిషన్లు నేర్పించి కుట్టు మిషన్లు తన సొంత నిధులతో ఇస్తున్నారని చెప్తా ఉన్నారు, దానికి ఎల్లో రంగు వేసి ఇవ్వటానికి కూడా ఈరోజు ప్రచారం చేస్తూ ఉన్నారు.
అవునండి.
సొంత డబ్బులు కాదు, ప్రభుత్వం నుంచి వస్తున్న సొమ్ముని కొల్లగొట్టి ఈరోజు ఆ మిషన్లకి కూడా పసుపు రంగు వేసుకుని ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ లోకేష్ అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు నిజమండి అసలు?
అసలు పసుపు అంటేనే శుభసూచకం అండి. ప్రతి ఇల్లు కూడా పచ్చగా కళకళలాడుతూ ఉండాలనే ఉద్దేశంతో పసుపు రంగు వేసి ఇవ్వటం అది ఎవరిష్టం వాళ్ళది, దాంట్లో తప్పు పట్టాల్సిన అవసరం అయితే లేదు.
అవునండి.
ప్రతి కుటుంబం, ప్రతి ఆడపిల్ల ప్రతి పచ్చగా ఉండటమే కోరుకుంటున్నారు కాబట్టి పసుపు రంగు వేసి ఇవ్వచ్చు, దాంట్లో తప్పే ఉంది.
అంటే ఇది ప్రభుత్వ సొమ్ముతో ఇస్తున్నారంటారా లేదంటే లోకేష్ గారి సొంత నిధులు?
లోకేష్ గారి సొమ్ముతోనే ఇస్తున్నారండి. ఇది ప్రభుత్వ సొమ్ము అయితే ఇవ్వట్లేదు. ప్రభుత్వ సొమ్ము ఇచ్చినప్పుడు గత ప్రభుత్వంలో బులుగు రంగులు వేసుకున్నప్పుడు ఏమైపోయిందండి? ఇది అడగచ్చు కదా.
అంటే 90,000 పైచీలకు మెజారిటీతో లోకేష్ గారిని గెలిపించారు. మీ నమ్మకానికి తగ్గట్టుగా ఈరోజు లోకేష్ గారు ఇక్కడ వర్క్ చేస్తున్నారా, పని చేస్తా ఉన్నారా, అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారా?
100కి 200% అభివృద్ధి చేస్తున్నారండి నియోజకవర్గాన్ని. మేము ఎప్పుడూ చూడని విధంగా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాము. నేను పుట్టింది పెరిగింది అంతా మా దుగ్గిరాల గ్రామమేనండి.
ఓకే.
25 సంవత్సరాలు నాకు ఊహొచ్చిన తర్వాత చూసిన కన్నా ఇప్పుడు చాలా బాగుంది.
అంటే 1985 తర్వాత ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎవరు కూడా గెలవని పరిస్థితి, పార్టీ రాలేని పరిస్థితి ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో. మరి ఆ 30 సంవత్సరాలకి ఇప్పుడు ఈయన గెలిచిన తర్వాత మార్పు ఏ విధంగా ఉందండి? అసలు ఎంతోమంది ఎమ్మెల్యేలను చూశారు కదా, ఆ ఎమ్మెల్యేకి లోకేష్కి ఏమైనా తేడా ఉందంటారా?
చాలా తేడా ఉందండి. లోకేష్ బాబు గారు ఒక చిన్న పిల్లాళ్ళ ప్రతి కార్యక్రమానికి నేనున్నానంటూ వచ్చి అందరితో ఆప్యాయంగా ఉంటారు. అభివృద్ధి అదే విధంగా జరుగుతుంది. మీరు కూడా, నేను ఒక్కదాన్నే కాదు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇదే మాట చెప్తూ ఉంటారు. మీరు పబ్లిక్లోకి వెళ్ళి చూస్తే మీకే అర్థమవుతుంది.
అంటే ప్రజా దర్బార్ నిర్వహిస్తూ ఉన్నారు కదా, నిజంగా సమస్యలు పరిష్కారం అవుతున్నాయా మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించినవి?
అవుతున్నాయండి. దాదాపుగా తమ శక్తి మేర ప్రతి ఒక్క అంశాన్ని పరిశీలించి ప్రతి ఒక్క విషయాన్ని కూడా తను పర్సనల్గా తీసుకొని సక్సెస్ చేస్తున్నారు.
అంటే మేడం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి సంవత్సరం కావస్తూ ఉంది జూన్ 4వ తారీఖుకి. ఏంటి మేడం అసలు ఈ సంవత్సర కాలంలో ఆయన తీసుకున్న నిర్ణయాలు కానీ, ఆయన చేస్తానన్న హామీలు కానీ ఏ విధంగా ఉన్నాయి, ఎంతవరకు నెరవేర్చారంటారు అసలు?
ఒక్కొక్కటి ప్రస్తుతానికి నెరవేరుతానే ఉంది కదండి. రాగానే పెన్షన్లు పెంచారు. ఇప్పుడు 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు అని టైం పెట్టకుండా ఒకేసారి చేశారు. అదేవిధంగా ఇప్పుడు మనకున్నటువంటి ఆర్థిక వెసులుబాటుని చూసుకొని ఒక్కొక్క అంశాన్ని పరిశీలిస్తూ వస్తూ ఉన్నారు. ఇప్పుడు రేపు జూను 12వ తారీఖు అమ్మ ఒడి ఇస్తున్నారు. గ్యాస్కి డబ్బులు పడుతూనే ఉన్నాయి. అదేవిధంగా నిన్న మొన్న చూసాను న్యూస్లో ఆగస్టు 15 నుంచి ఫ్రీ bus కూడా వస్తుంది.
Free bus
ఇంక అంతకన్నా ఏం కావాలండి?
ఎలా అనిపిస్తుందండి ఒక మహిళగా ఫ్రీ బస్సు పథకాన్ని కూడా మొదలు పెడతానని చెప్పేసి అనటం మీకే విధంగా అనిపిస్తుంది?
పక్క రాష్ట్రాల వాళ్ళని చూసి మాకు కూడా ఎగ్జైట్మెంట్గానే ఉందండి. ఎట్లా ఉంటుందో చూడాలి.
అయితే సంతృప్తిగానే ఉన్నారా చంద్రబాబు నాయుడు గారి పాలన పట్ల ప్రజలందరూ?
చాలా చాలా హ్యాపీగా ఉన్నామండి.